ఈ వైట్ పప్పికి జాయ్ అని పేరు పెట్టామండి. వీడికి ఫ్యాన్స్ ఎక్కువ, వీడి వీడియో కూడా వ్యూస్ ఎక్కువ వచ్చాయి. వీడు వచ్చేసి ఇప్పుడు మన దగ్గరే ఉంటున్నాడు ప్రజెంట్ అయితే. మన దగ్గరికి వచ్చేటప్పటికి వాడికి పార్వో ఉంది, బట్ సెలైన్స్ అవన్నీ పెట్టించి ట్రీట్మెంట్ చేయించిన తర్వాత వాడు బాగా కోలుకున్నాడు. ప్రజెంట్ ఈ రెండు కలిసి ఉంటున్నాయి అన్నమాట. ఈ రెండు చిన్న పప్పీస్ ఏజ్ పరంగా ప్లస్ కొంతవరకు కొట్టుకోకుండా ఉంటున్నాయి కాబట్టి ఈ రెండు పప్పీస్ కలిసి ఉంటున్నాయి. వీడికి వైట్ పప్పీకి మేము జాయ్ అని పేరు పెట్టాము. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏ జాయ్ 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 జాయ్.
హాస్పిటల్లో వదిలేసిన పప్పీ కదా ఇది.
ఇది హాస్పిటల్లో వదిలేశారు పాపం, ఎవరు వదిలేశారో కానీ వాడు చాలా బాగున్నాడు, చాలా క్యూట్గా ఉన్నాడు. జాయ్
అప్పుడు అసలు హెల్త్ బాగాలేదు వీడికి.
జాయ్, తోక చూడండి ఎంత హ్యాపీగా ఊపుతున్నాడో.
వచ్చే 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 వచ్చే
జాయ్ జాయ్.
వచ్చే
ముందైతే మీద రెండు కళ్ళు వేస్తాడు అసలు రాగానే. జాయ్ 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 జాయ్
దా వచ్చేసేదా, మనం అక్కడ కూర్చుందాం దా.
వెళ్ళిపోతున్నాడు తోక ఊపుకుంటా అమ్మ పిలుస్తుంటే.